నమస్తే, BTV7 న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాల్లోకి వెళ్తే, ముద్రగడకు వ్యతిరేకంగా ఆయన కూతుర్ని రంగంలోకి దింపిన టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు.
అందరికీ నమస్కారం. నేను క్రాంతి బార్లపూడి, ముద్రగడ పద్మనాభం గారి అమ్మాయిని. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి వైసీపీ నాయకులు ఎన్ని చేయాలో అని చేస్తున్నారు. ముఖ్యంగా నిన్న మా నాన్నగారు ఒక బాధాకరమైన ఛాలెంజ్ చేశారు. పవన్ కళ్యాణ్ గారిని ఓడించి పిఠాపురం నుండి తన్ని తరిమేయకపోతే ఆయన పేరు ముద్రగడ పద్మనాభం రెడ్డిగా మార్చుకుంటారట. ఈ కాన్సెప్ట్ ఏంటో నాకు అసలు అర్థం కాలేదు. ఆయన ప్రకటన ముద్రగడ అభిమానులకు సైతం నచ్చలేదు. వంగా గీత గారిని గెలిపించడానికి కష్టపడవచ్చు, కానీ పవన్ కళ్యాణ్ గారిని మరియు ఆయన అభిమానుల్ని కించపరిచేలా కామెంట్స్ ఉండకూడదు. మా నాన్నగారిని కేవలం పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం కోసమే జగన్మోహన్ రెడ్డి గారు వాడుతున్నారు. ఈ ఎన్నికల తర్వాత ఆయనను ఎటూ కాకుండా వదిలేయడం పక్కా. ఈ విషయంలో నేను మా నాన్నగారిని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాను. నేను పవన్ కళ్యాణ్ గారి గెలుపు కోసం నా వంతు కృషి నేను చేస్తాను. నమస్కారం.
ఆంధ్రప్రదేశ్ శ్రీలంకల ఆర్థిక సంక్షోభంలోకి వెళ్తుందని చెప్పిన చంద్రబాబు రాష్ట్రానికి పెనుభారం మోపే మేనిఫెస్టో విడుదల చేయడము విడ్డూరంగా ఉందని పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ ఆరోపించారు.
89లో ఇక్కడ డోర్ టు డోర్ ప్రచారం చేయడం జరుగుతుంది.
మరి రొటీన్గా ఎక్కడికి వెళ్ళినా కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి బ్రహ్మరథం బట్టి ఈరోజు సంక్షేమ పథకాలు ఎవరైతే అందుకుంటున్నారో వాళ్ళందరూ చాలా సంతోషంగా మమ్మల్ని రిసీవ్ చేసుకోవడం. మరి ఏదైతే కొత్తగా టీడీపీ వాళ్ళు మేనిఫెస్టో రిలీజ్ చేశారో ఆ మేనిఫెస్టో రిలీజ్ చేసిన తర్వాత అందరూ కూడా ఉద్యోగస్తులు, middle class and above middle class people అందరూ కూడా ఈ రోజు నాడు మొన్నటి వరకు ఒక వియత్నాం అవుద్ది, ఒక శ్రీలంక అవుతుంది అని చెప్పి మాట్లాడిన వ్యక్తి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే కొత్తగా పెట్టిన మేనిఫెస్టో 2024 ఇప్పుడు ఈ ఎలక్షన్లో రిలీజ్ చేసిన మేనిఫెస్టో ఏదైతే ఉందో దానికంటే 4 ఇంతలు 5 ఇంతలు ఆర్థిక భారంతో రాష్ట్రం మీద పడే అవకాశం ఉంది. మొన్నటి వరకు ఇలా మాట్లాడిన వ్యక్తి ఈరోజు ఎలక్షన్ కోసం చేస్తున్నాడంటే కేవలం జనాలను మోసం చేయడానికే తప్ప ఇంకోటి కాదని చెప్పి ప్రజలు కూడా ఈరోజు అందరూ ఉద్యోగస్తులు కానీ లేకపోతే middle class above middle class people అందరూ కూడా ఈరోజు గ్రహించారు. తప్పకుండా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారు విజనరీ అనేది పూర్తిగా అర్థమైంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పెట్టుబడి పెడుతున్నాడో నాడు నేడు అని పెట్టి స్కూల్స్ మీద ఈరోజు పిల్లలందరూ కూడా రేపు ఒక 10 సంవత్సరాల్లో ఈరోజు నెంబర్ 1 కిందన ఎడ్యుకేషన్ వ్యవస్థను ఈరోజు నెంబర్ 1 కిందన ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 సంవత్సరాల్లో కూడా చేయడం జరిగింది. ఒక 10 సంవత్సరాల కేరళ కంటా మించిపోయి నెంబర్ 1 కిందన మన ఆంధ్రప్రదేశ్ కూడా రాబోతుంది. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చేస్తున్నారో అదంతా ప్రజలందరూ నమ్మారు. రేపు రాబోయే 13వ తారీఖుని ప్రజలు వేసే ఓట్లు బట్టి మీకు తెలుస్తుంది ఎంత విధంగా ఏ విధంగా ఉంటుంది ఏంటని.
సార్, ముఖ్యంగా ఈ ప్రాంత ప్రజలు రైల్వే బ్రిడ్జ్, రైల్వే ఉన్న వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. దానిపై గతంలో చాలా మంది నాయకులు వచ్చినప్పుడు కూడా చెప్తున్నారు తప్ప చేయట్లేదు. దానిపై మీరు ఎలా?
నేను మొన్న కూడా చెప్పానండి, మొన్న ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు కూడా మేము ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ మినిస్టర్ ఆఫ్ రైల్వేస్తో ఆ రిప్రజెంటేషన్ పంపించడం జరిగింది. సుమారుగా 1815 కోట్లు పెట్టి ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతున్నాం. అందులో ఇది కూడా ఉంది. ఏదైతే కంచరపాలెం నుంచి గోపాలపట్నం వరకు ఏదైతే ఇబ్బందులు ఉన్న రైల్వే ఇష్యూస్ ఉన్నాయో అవన్నీ కూడా రిప్రజెంటేషన్లో పెట్టడం జరిగింది. మరి నెక్స్ట్ 5 ఇయర్స్లోనే అదే మా ప్రజలకు నేను ఇచ్చే హామీ, రైల్వే ఇష్యూస్ మ్యాక్సిమం నేను లేకుండా చేద్దామని ఉద్దేశంతో చేసిన అందులో కూడా ఏదైతే బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఆ బ్రిడ్జ్ను కూడా అండర్ పాత్ను కూడా పెట్టడం జరిగింది. దానికోసం కూడా ఒక సొల్యూషన్ డెఫినెట్గా వస్తుంది. ముఖ్యమంత్రి గారు అన్ని విషయాలు కూడా ఈరోజు ప్రతి నియోజకవర్గంలో ఏంటి పరిస్థితి అనేది కూడా ఆయనకు అవగాహన ఉంది కాబట్టి తప్పకుండా అది కూడా చేస్తాం.
విశాఖ ఉత్తర నియోజకవర్గం 14వ వార్డులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి కేకే రాజు స్థానిక నేతలతో కలిసి ప్రచారం పరుగులు పెట్టిస్తున్నారు.
మన ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు.
వీడియో తీస్తున్నావా? అన్నా.
Thank you.
దెంగకండి. ఇలా రా, ఫోటో ఫోటో ఫోటో. సార్, అలా తిరగండి సార్, అలా తిరగండి సార్.
ఇంకొకసారి అనండి అన్న.
ఇలా రా రా.
విశాఖ నగర పారిశ్రామిక ప్రాంతమైన గాజువాకలో ప్లే ఓవర్ నిర్మాణంపై ప్రజలకు అవగాహన కల్పించాలని మంత్రి అమర్నాథ్ క్యాడర్ కి సూచించారు.
బిఎస్పీ కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఆటోనగర్ జంక్షన్ కానీ, రకరకాలైనటువంటి మేజర్ జంక్షన్స్ లో డెత్ ఎక్కువ జరుగుతూ ఉంది. సో యాక్సిడెంట్స్ మీద ఒక ఆడిట్ చేయాలి. ఏ రకంగా దాన్ని ట్రాఫిక్ ని మనం స్ట్రీమ్ లైన్ చేయాలనేటువంటి దాని మీద కూడా మనం టాప్ ప్రయారిటీలో తీసుకోబోతా ఉన్నాం. మేజర్ ఫ్లైఓవర్ చాలా మంది రిక్వెస్ట్ ఏంటంటే శ్రీనగర్ నుంచి శ్రీనగర్ వడ్లపూడి ఫ్లైఓవర్ ఏదైతే ఉందో వడ్లపూడి ఫ్లైఓవర్ దిగిన దగ్గర నుంచి అట్లీస్ట్ పాత గాజువాక దాటినంత వరకు ఒక ఫ్లైఓవర్ ఉంటే బాగుంటుంది అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు. తప్పకుండా కేంద్ర ప్రభుత్వం సహకారం, రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో మొట్టమొదటి పునాది వేసేటువంటిది గాజువాక ఫ్లైఓవర్ అనేటువంటి విషయాన్ని కూడా మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
భారత్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు, ఉత్తర నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి జేడి లక్ష్మీనారాయణ ఉత్తర నియోజకవర్గంలో మహిళలు స్వాగతం పలుకుతున్నారు.
హలో, ఇప్పుడు ప్రతి ఒక్కరికి మనకి ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చాయి. ఎలక్షన్స్ వల్ల మనకి ప్రతి వాళ్ళకి ఓట్ అనేది ఒక వెపన్, మన అందరి చేతిలోనే ఉన్న అదొక పెద్ద ఇన్స్ట్రుమెంట్ అండ్ వెపన్. సో ఆ వెపన్ మనం బాగా చదువుకున్న వాళ్ళు జేడి లక్ష్మీనారాయణ గారు లాంటి వాళ్ళకి ఓటు వేస్తే మన యూత్కి, మన పిల్లలకి ఎంప్లాయ్మెంట్ అనేది క్రియేట్ చేస్తారు అతను. ఎందుకంటే because he's an retired IPS, he knows the value of education, the value of employment, the value of ethical and moral values. సొసైటీలో ఒక హ్యూమన్ బీయింగ్ ఎలా బతకాలి, వాళ్ళని ఎలా తీర్చిదిద్దాలి పౌరుల్ని అనేది అతనికి బాగా తెలుసు. Because కష్టపడి పనిచేసి ఎడ్యుకేషన్ వాల్యూ ఉన్న వాళ్ళకి they know all the backgrounds of each and every person and individual in this society. So మనము ఇప్పుడు అది లేక ఏమైందంటే గడిచిన ప్రభుత్వాలు అన్ని ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తాము, ఆర్గనైజేషన్ తీసుకొస్తాము అంటున్నారు, కానీ ఇప్పటికొచ్చి ఎవరికి ఏమి ఎంప్లాయ్మెంట్ ఇవ్వలేదు. దానివల్ల యూత్కి ఎంప్లాయ్మెంట్ లేక చాలా డిప్రెషన్, యాంగ్జైటీ, స్టేట్ ఆఫ్ చికాకులో వాటిలో వెళ్ళిపోయి వాళ్ళు డ్రగ్స్కి, ఆల్కహాల్కి, ఈ సిగరెట్స్కి, వీటన్నిటికీ, గేమింగ్కి, బెట్టింగ్కి అలవాటు పడిపోయి వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. పేరెంట్స్కి మెంటల్ టార్చర్ పెడుతున్నారు. దానివల్ల వాళ్ళు ఏమి సాధించట్లేదు. అంటే ఇప్పుడు అన్ని గవర్నమెంట్స్ లక్ష్యం ఏంటంటే యూత్ని మొత్తం రూపుమాపేయాలి, ఓన్లీ ఓల్డ్ పీపుల్ని, చాలా కిడ్స్ని ఉంచాలి. అంటే యూత్ లేకపోతే ఇంక దేశం లేదు. యూత్ ఉంటేనే దేశం అనేది ఉంటుంది. లైక్ సౌత్ కొరియాలో ఇప్పుడు చూడండి, యూత్ అనేది లేదు, అంతా ముసలివాళ్ళు. ఇప్పుడు వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు, యూత్లకి అన్ని క్రియేట్ చేసి. అలా దేశాన్ని మనం తెచ్చుకోకూడదు. మన రాష్ట్రాన్ని మనకి యూత్ కావాలి, యూత్కి ఎంప్లాయ్మెంట్ కావాలి. ఎందుకంటే ఇన్ని లక్షల కోసం మన పిల్లల్ని చదివిస్తున్నామంటే వాళ్ళకి ఉద్యోగం వస్తుందని భరోసాతోనే కదా. వాళ్ళు పక్క రాష్ట్రాలకు వెళ్ళి స్విగ్గీ జొమాటోలు 5,000కి పాపం ఇంజనీర్లు కూడా స్విగ్గీ జొమాటోలు బిగ్ బాస్కెట్లో 5,000కి సంపాదించుకుంటున్నారు. ఎందుకు? ఏ ఆర్గనైజేషన్స్ లేవు, ఒక సాఫ్ట్వేర్ కంపెనీ లేదు, ఒక కంపెనీస్ ఏ కంపెనీస్ లేనప్పుడు వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తుందండి ఎంప్లాయ్మెంట్? సో ఎంప్లాయ్మెంట్ ఇచ్చే గవర్నమెంట్ మీరు ఆలోచించి ఆలోచించి బాగా ఓటు వేయండి. మన పిల్లలు మనకు ముఖ్యం, మన పిల్లల భవిష్యత్తు ముఖ్యం. మనం కాదు, మన ముసలి వాళ్ళు కాదు. మన పిల్లలు ఇప్పటి నుంచి లక్షలు పోస్ట్ చదివిస్తున్నట్టే వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసే దిశగా మనం ఉండాలి. యాజ్ ఎ పేరెంట్స్ మన యూత్ అనేది మన పిల్లల్ని మన దృష్టిలో పెట్టుకుని ఎవరైతే ఉద్యోగాలు భరోసా ఇస్తారో వాళ్ళకి వేయండి. ఈ రోజు తిండి ఇచ్చేది, ఈ రోజు బట్ట కట్టుకునేది కాదు. లాంగివిటీ అనేది చూడాలంటే రాబోయే చాలా దూరాన్ని ఆలోచించి లాంగివిటీ అంటారు, దాన్ని ఆలోచించి మీరు ఓటేయండి. సో ఇది మీ అందరికీ యూత్కి చేరే ప్రతి చదువుకున్నవాడు ఇది గమనించండి. మీరందరూ స్కాలర్షిప్తో చదువుకునేది మా కష్టంతోనే, మన ట్యాక్సులు కడితేనే, మన ప్రతిదీ ఇస్తేనే గవర్నమెంట్ చదివిస్తారు. గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ వాడి పాకెట్ నుంచి రూపాయి ఇస్తున్నాడా? ఎవ్వడు ఇవ్వడు. మనం కట్టే ట్యాక్సులు, మనం కట్టే ప్రతిదీ మన డబ్బుతోనే మిమ్మల్ని చదివిస్తారు. మీరు చదువుకోకుండా మీరు అడ్డమైన పనులు చేసి ఇలా మీ యూత్ని, మీ జీవితాన్ని నాశనం చేసుకోండి. దయచేసి ఒక అమ్మగా ప్రార్థిస్తున్నాను, అందరూ మంచిగా ఉండాలి. చదువుకున్న వాడికే ఓటేయండి. నాది అభిప్రాయం అయితే టార్చ్ లైట్కే ఓటు వేయండి. ఎవడు బాగా చదువుకుని మనకి ఉద్యోగాలు, మన పిల్లలకి భరోసా కల్పించేవాడికి ఓటు వేయండి. దయచేసి మన పిల్లల జీవితాలతో ఆడుకునేవాడికి ఎప్పుడూ ఓటు వేయకండి. మీరు అదొకటి గమనించాలని నా మనవి.
విశాఖ దక్షిణ నియోజకవర్గం ముస్లిం సంఘాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ లోక్సభ అభ్యర్థులకు ఏకగ్రీవంగా మద్దతు తెలిపాయి.
ఆదుకోవడం, పేద ప్రజలకి లైఫ్ స్టైల్ ఇవ్వడం, ఎలివేట్ చేయడం, కష్టం నుండి ఉపశమనం చేయడం, ఒక మంచి ఎడ్యుకేషన్ సిస్టమ్ని వాళ్ళకి ఇవ్వడం, ఆ రకంగా he's unveiled new education policies, ఒక మంచి హెల్త్ అండ్ మెడికల్ సర్వీసెస్ అవి అందించడం, 80 సంవత్సరాలు బతికే వాళ్ళని 90 సంవత్సరాలు ఎలా బతికించాలి పొగుడుతా ఉన్నారు. పొగడ్తలకే పరిమితం కాకుండా చేసే పనుల్లో ఉండాలని చెప్తే నేనైతే పవన్ కళ్యాణ్ నేను కోరుతా అన్నమాట. అలాగే సర్వీస్ పీపుల్ అంటే, డిఫెన్స్ పీపుల్ అంటే అతనికి అలాంటి డిఫెన్స్ నుండి వచ్చిన నేను నన్ను జగన్మోహన్ రెడ్డి గారు ఒక మత్స్యకారుడిగా గుర్తించి, ఒక డిఫెన్స్ ఆఫీసర్గా గుర్తించి నాకు ఈ దక్షిణ నియోజకవర్గం టికెట్ ఇస్తే, మరి నువ్వేమో కనీసం తోటి మత్స్యకారుని ఎవరినైనా సరే నిల్చోబెట్టవలసిన బాధ్యత కూడా లేకుండా ఎక్కడో మచిలీపట్నం నుండి వలస వచ్చే విశాఖపట్నంకి వచ్చి ఈస్ట్లో సెటిల్ అయ్యి మరి ఈరోజేమో అడుగు పెడతా ఉన్నాడు. ఒక్కసారి బాబాసాహెబ్ అంబేద్కర్ కోసం జగన్మోహన్ రెడ్డి గారు చదవాలి. వారి ఐడియాలజీ ఏంటి, మహాత్మా గాంధీ ఐడియాలజీ ఏంటి, నెల్సన్ మండేలా గారి ఐడియాలజీ ఏంటి? ఈ ఐడియాలజీతో వెళ్ళే నాయకుడు, ఏకైక నాయకుడు ఈరోజు నేను ఆంధ్ర రాష్ట్రంలో ఒక జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను తెలియజేస్తాను అన్నమాట. ఆ లైఫ్ స్టైల్ ఇస్తా ఉన్నారు ప్రజలకి. ఏదైనా ఉందంటే అది సినిమా వరకే పరిమితం. విశాఖపట్నమే కాకుండా, రాష్ట్రంలోనే కాకుండా భారతదేశంలో ఈరోజు హీరో ఎవరంటే, ఐకాన్ ఎవరంటే, యూత్ ఐకాన్ ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారుగా మనం భావించవచ్చు అన్నమాట. అటువంటి మహానుభావుడు అన్నమాట. ఈరోజు నువ్వు అతని పైన అనేక దుష్ప్రచారాలు చేస్తా ఉన్నావు. 21 సీట్లు తీసుకొని పరిమితం అయిపోయాడు ఈ యొక్క పవన్ కళ్యాణ్. కనీసం ఒక మత్స్యకారుడికి కూడా టికెట్ ఇవ్వలేని పవన్ కళ్యాణ్. కానీ 10 సంవత్సరాలు కూడా ఎవరో పల్లకినే మోస్తా ఉన్నాడు, కానీ సొంత పార్టీని పటిష్టం చేసి 175 నియోజకవర్గాల్లో పోటీ చేసే సత్తా మాత్రం ఎన్నడూ రప్పించుకోలేకపోతా ఉన్నాడు అన్నమాట. కేవలం దయా దాక్షిణ్యాల మీద.
దళిత బహుజన పార్టీ తరపున విశాఖ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనకు ఓటు వేసి గెలిపిస్తే పార్లమెంట్లో ఉత్తరాంధ్ర వాసుల తరపున గళం వినిపిస్తానని లోక్సభ అభ్యర్థి బానా రమేష్ అన్నారు.
గౌరవనీయులైన విశాఖపట్నం పార్లమెంటరీ నియోజకవర్గ ఓటర్ మహాశయులకు నా విజ్ఞప్తి. నా పేరు బాణ రమేష్. దళిత బహుజన పార్టీ తరపు నుంచి విశాఖ పార్లమెంట్ నియోజకవర్గానికి ఎంపీగా పోటీ చేశాను. కనుక మీ అందరూ నా యందు అభిమానం ఉంచి మీ అమూల్యమైన ఓటును నాకు వేసి గెలిపించవాలని ప్రార్థిస్తున్నాను. మా యొక్క గుర్తు గ్యాస్ సిలిండర్. మా యొక్క సీరియల్ నెంబరు 15. మర్చిపోకండి. ప్రతి ఒక్కరూ మీ అమూల్యమైన ఓటును ఉపయోగించుకొని సో నాకు స్థానికుడిగా మంచి అవకాశం ఇచ్చి చట్టసభకు పంపిస్తారని ఆశిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నానని. Thank you.
Visakha ఉత్తర నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి కేకే రాజు విశ్వతేజ స్కూల్ సందర్శించారు. ఇటీవల 10th class pass అయిన విద్యార్థులను వాళ్ళ తల్లిదండ్రులకు అభినందించారు.
రాజాధిరాజాయ ప్రజన్యసాహినే నమో.
వేలాది మందిని ప్రభావితం చేయగలరు మీరు తలుచుకుంటే. ఎందుకంటే ఒకసారి మన స్టేట్
13వ తారీఖు జరగబోయే ఎలక్షన్స్లో కేకే.
ఇక్కడికి ఆహ్వానించిన విశ్వతేజ స్కూల్ యజమాన్యానికి, టీచర్స్కి, భాస్కర్రావు గారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. చాలా సంతోషం, ఈరోజు మాకు మద్దతు తెలిపి ఇక్కడికి ఆహ్వానించి మీ ఆశీస్సులు అందించినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ అందరూ కూడా ఒక అవకాశం కల్పిస్తే మీ అందరికీ.
ఈరోజు మేమంతా ఇక్కడ పేరెంట్స్ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. హైయెస్ట్ మార్కులు వచ్చేవారికి మంచి అవార్డ్స్ ఇవ్వడానికి మన కేకే రాజు గారి చేతుల మీదుగా ఈరోజు అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. అతను హైయెస్ట్ మార్కులు వచ్చినందుకు పేరెంట్స్కి, టీచర్లకి మన రాజు కేకే రాజు గారు అభినందించారు. వాళ్ళకి మా యొక్క నమస్కారాలు. మేము ప్రతి సంవత్సరం ఈ డిసిప్లైన్గా ఎడ్యుకేషన్ నేర్పించడం ఈ ఏరియాలో, మా స్కూల్లో ఇటువంటి మీడియం ఏరియాలో ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచి ఏరియాని సెలెక్ట్ చేసుకొని ఇటువంటి ఏరియాలోనే మన పిల్లల్ని డెవలప్ చేస్తే మనకు నేమ్ ఉంటుందని ఇటువంటి ఏరియాలో మేము 89లో స్కూల్ స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడాను విలువలతో కూడుకున్న విద్య అనేది పిల్లలకి అందజేయడం జరుగుతున్నాయి. అలాగే ప్రతి వారం కూడా స్పోర్ట్స్ని కండక్ట్ చేయడం కానీ, వాళ్ళలో ఉండే పిల్లల యొక్క నైపుణ్యతని బయటికి రప్పించడం కానీ, అలాగే గేమ్స్కి ఇంటర్నేషనల్, నేషనల్ కానీ, డిస్ట్రిక్ట్ లెవెల్ కానీ, కబడ్డీ, వాలీబాల్, క్రికెట్ ఇటువంటి వీటిని కూడా మేము పంపించడం జరుగుతుంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.